శ్రోతలకు ఇది నా ఊహ కాదు, స్తవము కాదు, వాస్తవ అనుభవం. మీతో పంచుకునే అవకాశం మన్నించమని పగడాల జనార్దన్, తిరుపతి. నేను చదివిన పురపాలక సంఘ ప్రాథమిక పాఠశాల ఒకటి నుండి ఐదవ తరగతి తెలుగు భాషకు పునాది వేసిన ఉపాధ్యాయులు చిరస్మరణీయులు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు అంటే ఒకటవ తరగతి ఓనమాలు, అచ్చులు, హల్లులు, గుణింతాలు పలక మీద పెద్ద అక్షరాలతో దిద్దించి శ్రీకారం చుట్టారు. రెండవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు క్లాసులు ఉదయం ఎనిమిది నుండి పన్నెండు వరకు, తిరిగి రెండు నుండి ఐదు వరకు. అన్ని సబ్జెక్ట్స్ అనగా గణితం, భూగోళం, సామాన్య శాస్త్రం, తెలుగు వాచకం అన్నీ ఒక్కయ్యవారే పూర్తి చేసి అన్ని మాతృభాషలు చక్కగా బోధించి తీర్చిదిద్దేవారు. ఇక క్లాస్ టీచర్ అంటే క్లాసులో ఫస్ట్ మార్క్స్ ఉండే విద్యార్థి. అంతేగాక రెండవ తరగతి కృష్ణ శతకం, మూడవ తరగతి సుమతి శతకం, నాలుగవ తరగతి అమరకోశం ప్రథమ కాండం, అలాగే ఐదవ తరగతి వెంకటేశ్వర సుప్రభాతం, స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం కంఠోపాఠంగా ఒప్పచెప్పాలి. పైగా ఇరవై ఇంటూ ఇరవై ఎక్కములు ఒప్పచెప్పగలగాలి. అలా చేయగలిగిన విద్యార్థి మాత్రమే క్లాస్ లీడర్గా తరగతి ఉపాధ్యాయులు నియమించేవారు. ఇది గర్వం కాదు, గౌరవం కాదు, అతిశయోక్తి అంతకన్నా కాదు. రెండు నుండి ఐదు వరకు ఆ సరస్వతి ప్రసాదం. నేను క్లాస్ లీడర్ కావటం మా నాన్నగారు నేను చేసుకున్న పూర్వ పుణ్యఫలం. అంతేగాక ఈ ప్రాథమిక పాఠశాల టీచర్స్ పిల్లలకు వారాంతంలో నీతి కథలు, దేశభక్తి కథలు, గేయాలు, అలాగే సులభ రీతిలో రామాయణం, భారత కథలు క్లుప్తంగా హృదయం హత్తుకునేటట్లు బోధించేవారు. ఈ పద్ధతి మన ప్రభుత్వ పాఠశాలలో అరవై సంవత్సరాల ముందు ఆంధ్రప్రదేశ్లో నిర్వర్తించేవారు. ఇక ఆరవ తరగతి నుండి పన్నెండవ తరగతి ఉన్నత ఉన్నతోన్నత పాఠశాలల్లో హిందీ, ఇంగ్లీష్ ప్రవేశపెట్టేవారు. వీటితో పాటు మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ బోధించేవారు. ప్రతి సబ్జెక్ట్స్కు ప్రత్యేకంగా ఒక్కొక్క ఉపాధ్యాయుడు క్లాసుకు వచ్చి బోధించేవారు. అంటే క్లాసులో నూరు మంది విద్యార్థులు ప్రతిరోజు ఆరు మంది ఉపాధ్యాయులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి చక్కగా బోధించేవారు. పిల్లలకు టీచర్స్ను చూస్తే భయము, భక్తి, గౌరవం ఉండేది. చక్కని యూనిఫామ్ ఉండేది. ఉదయం ప్రార్థన తర్వాత క్లాసులు ప్రారంభమయ్యేది. వారాంతంలో క్రీడా మైదానం, ఇష్టం వచ్చిన ఆటలు ఆడించి దేహదారుఢ్యం పెంచేవారు ఉపాధ్యాయులు. ఇది చదువు అనే కల్పతరువుకు ప్రాథమిక విద్యా బీజం. ఉన్నతోన్నత విద్యా కాండం, కొమ్మలు, రెమ్మలు, ఆకులు పచ్చగా ప్రకాశిస్తూ ఉండింది ఆంధ్రప్రదేశ్లో. తరువాత విద్యార్థుల ఇష్టాయిష్టాలు, అభిరుచిని బట్టి కళాశాల, విశ్వవిద్యాలయాల్లో కోరిన సబ్జెక్ట్స్ తీసుకుని పట్టాలు పుచ్చుకుని సొసైటీ అనే రైలు బండికి బలమైన రైలు పట్టాలు, వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం, వృత్తి ఉద్యోగాలు, న్యాయవాది ఉద్యోగాలు, డాక్టర్లు, పోలీసులు, ఇంజనీర్లుగా తమ వంతు న్యాయం, ధర్మం పాటించి బాధ్యతాయుత పౌరులుగా దేశాన్ని ముందుకు నడిపేవారు.
Teacher, police, doctor, manager, lawyer అంటే సంఘంలో ఎంతో గౌరవం ఉండేది. ఊరిలో దేవాలయాలు, ఉత్సవాలు, పండుగలు భయభక్తులతో జరుపుకునేవారు. అతి తక్కువ శాతం ఎప్పుడో ఎక్కడో ఊరి వెలుపల పేకాట, త్రాగుడు, జూదం జరుగుతున్నా అవి చాటుమాటుగా ఎవరైనా చూస్తే అవమానం, అసహ్యం అని భయపడి ప్రవర్తించేవారు. పెద్ద చిన్న ఇలాంటి వారు తమకన్నా పెద్దవారి ఎదుట స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి అకృత్యాలు చేసేవారు కాదు. ఇలా ఉండేది మా ఊరు, మా పట్టణం, మా దేశం. మరి ఈరోజు నాగరికత పేరుతో మంచి మాటలు, మంచి పనులు చేసేవారు కరువైపోయారు, అతి తక్కువ శాతం అయ్యారు. మరి అధిక శాతం చెడ్డ పనులు, అకృత్యాలు, జూదం, త్రాగుడు, అన్ని వ్యసన కార్యక్రమాలు విచ్చలవిడిగా ధైర్యంగా చేసుకుంటూ అభినందనాలు, అభివందనాలు అందుకునే స్థితిలో దిగజారిపోయింది. తొంభై సంవత్సరాల తర్వాత స్వాతంత్ర ఉద్యమం ఫలించింది. ముప్పై సంవత్సరాల తర్వాత అయోధ్య రామ మందిరం ప్రతిఫలించింది. ఆలస్యమైనా సరే ఈ జరుగుతున్న ఈ కోలాహల ఆలాహలం భారత భరతభూమి అనే పాలసముద్రంలో హరించుకుని పోవాలని, అంతో ఇంతో కొంత ఆలస్యమైన అమృత ఫలాలు, పుష్పాలు పండాలని, పుష్పించాలని, ఈ భరతభూమి స్వర్ణభూమి అని గత వైభవం, దేశ భాషలు, దేశ సంస్కృతి, సాంప్రదాయం, దైవభక్తి పునరుద్ధ పునరుద్ధరించగలిగే వరం ఈ వేదభూమిలో, పవిత్ర నదులలోని, దేవాలయాల్లోని ముక్కోటి దేవతలు భారతీయులకు ప్రసాదించాలని సదా జపిస్తూ, ఆశిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ ఉంటాం. యద్భావం తద్భవతి అని సత్సంకల్పాలు తప్పకుండా ఫలిస్తుంది అనే నమ్మకంతో మనం కలిసి మెలిసి నడుద్దాం. జై సీతారాం.